నా పేరు బత్తుల రవికుమార్. నేను మరి కాకినాడ జిల్లా ప్రత్తిపాడు బార్ నుండి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టం ఏపీ టైటిలింగ్ యాక్ట్ 2023, ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్యపు హక్కు చట్టం 2023. మరి యొక్క చట్టాన్ని అక్టోబర్ 31, 2023 తేదీన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకురావడం జరిగింది. ఈ యొక్క చట్టం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్లు ఉన్నటువంటి న్యాయవాదులంటే మేము ఈ యొక్క చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసన దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ప్రజల స్థిరాస్తికి తీవ్రమైనటువంటి నష్టం కలిగించేటువంటి ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భం మేము కోరుతున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ తెచ్చినటువంటి జీవో నెంబర్ 512 కూడా రద్దు చేయమని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. మరి ఈ గవర్నమెంట్ తెచ్చినటువంటి ఈ యొక్క జీవో నెంబర్ 512లో the code of civil procedure code, అదేవిధంగా సివిల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్ అనేటువంటి యొక్క రెండు చట్టాలను కూడా తుంగలో తొక్కే విధంగా ఉంది. అదేవిధంగా సామాన్య ప్రజలకు, పేదవారికి కూడా ఈ యొక్క చట్టం చాలా నష్టాన్ని కలుగచేసే విధంగా ఉందని చెప్పేసి న్యాయవాదులుగా మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బార్లలో కూడా ఈ యొక్క చట్టాన్ని నిలుపుదల చేయాలని చెప్పేసి అనేకమైనటువంటి న్యాయవాదులు కూడా ఈ యొక్క ధర్నాలో కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా సామాన్యుడికి ఈ యొక్క చట్టం మీద అవగాహన లేకపోయినప్పటికీ కూడా మరి ఇటువంటి చట్టాలు తేవడం ద్వారా మరి గవర్నమెంట్లో కూడా మరి వ్యతిరేకత ప్రజల నుంచి వ్యక్తమవుతుంది. కాబట్టి గవర్నమెంట్ వారు ఈ యొక్క మరి మేము చేస్తున్నటువంటి న్యాయవాదులు చేస్తున్న దీక్షను మరి వారు సంఘీభావంగా తీసుకొని ఆ యొక్క చట్టాన్ని విరమించవలసిందిగా మేము న్యాయవాదులుగా కోరుతున్నాము. అలాగే ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 38ని చూసుకున్నట్లయితే ఈ యొక్క భూ వివాదాలని సివిల్ కోర్టు నుంచి పూర్తిగా నిర్మూలించి ప్రక్షాళన చేయనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇది పూర్తిగా విరుద్ధం, హాస్యాస్పదం. ఎందుకంటే గతంలోనే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ఈ స్థిరాస్తులకు సంబంధించి ఆస్తి బదలాయింపు చట్టం 1888 ప్రకారం, the transfer of property act ప్రకారంగా ఈ ఆస్తి బదలాయింపు చట్టం ఆ రోజు జరిగింది. ఇప్పుడు కొత్తగా మరి ఈ యొక్క టైటిల్ యాక్ట్ చట్టం తేవడం ద్వారా ఒరిగిదేమని చెప్పేసి న్యాయవాదులుగా మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో 553 కోర్టులు ఉన్నాయి, 177 కోర్టులు జిల్లా కోర్టులు ఉన్నాయి, 137 కోర్టులు ఏమో సీనియర్ సివిల్ జడ్జి కోర్టులు ఉన్నాయి. అదేవిధంగా ఒక 277 కోర్టులు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులు కూడా మన రాష్ట్రంలో ఉన్నాయి. ఈ మొత్తం కోర్టులు కలిపి 553 కోట్లు చేయలేనటువంటి పని జిల్లా స్థాయిలో ఉన్నటువంటి 26 ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేసి ఈ యొక్క కేసులన్నీ పరిష్కరిస్తామనేటువంటిది హాస్యాస్పదంగా ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ వారు మరొక విషయం చెప్తున్నారు. లక్షలాది రూపాయలు వెచ్చించి మండలానికి ఒక టైటిలింగ్ ఆఫీసర్ని పెట్టి ఈ యొక్క కేసులను పరిష్కరిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దానికి న్యాయవాదులుగా మరి మేమేం చెప్తున్నామంటే, మండలానికి ఒక న్యాయస్థానం పెట్టి దానికి ఒక న్యాయమూర్తిని అవలంబించినట్లయితే తద్వారా సివిల్ కేసులు అదేవిధంగా క్రిమినల్ కేసులు కూడా పరిష్కారం జరుగుతుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా భావిస్తున్నాము. మరి ఈ యొక్క చట్టం ద్వారా సామాన్యుడికి ఒరిగేది అటువంటి ఏమీ లేదు. ఇంకా మరి పేదలకి, రైతులకి, బడుగు బలహీన అందరికీ కూడా ఈ చట్టం పట్ల అవగాహన లేదు. ప్రజలు కూడా మరి ప్రస్తుతం పరిస్థితుల్లో మరి కోర్టులకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క టైటిలింగ్ ఆఫీసర్ అధికారులు ఏదైనా అక్కడ రైతుకి లేదా పేద ప్రజలకు అన్యాయం జరిగితే వారి రివిజన్కి హైకోర్టులకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక్కడ సీనియర్ సివిల్ జడ్జి కోర్టులు కానీ అదేవిధంగా జిల్లా కోర్టులు కానీ వెళ్ళలేని పరిస్థితి. ఇంకా హైకోర్టులకు ఏం వెళ్తే వాళ్ళకి ఏ విధమైన న్యాయం జరుగుతుందని చెప్పేసి న్యాయవాదులుగా మేము భావిస్తున్నాము. కాబట్టి గవర్నమెంట్ ఏదైతే ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ తెచ్చిందో ఆ యొక్క చట్టాన్ని రద్దు చేయమంటున్నాము. అదేవిధంగా జీవో నెంబర్ 512 కూడా రద్దు చేయమని కోరుతున్నాము. ఈ యొక్క రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి ఈ యొక్క చట్టాన్ని నిలుపుదల చేసి న్యాయవాదుల్ని, ప్రజలను కూడా కాపాడవలసిందిగా కోరుచున్నాము.